ఓకే, ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, వ్యాలంటైన్స్ డే మీ ఒపీనియన్ ఏంటి?
ఆ! ఈరోజు నేను బ్లాక్ అండ్ బ్లాక్ వేసినా కదా!
Okay.
So black and black and వేయడం వల్ల మీకు ఏమనిపించింది?
మ్మ్, ఈరోజు బ్లాక్ డే కూడా ఉంది.
అవును, అందుకనే నేను బ్లాక్ అండ్ బ్లాక్ వేసినాను అనమాట.
ఓకే.
ఈరోజు బ్లాక్ డే వ్యాలంటైన్స్ డే కదా అన్న. ఆ, అంటే నేను చెప్పడం కాదు, యూత్ అందరికి కొంచెం మార్పు వస్తే బాగుంటుందని నా అభిప్రాయం అనమాట.
మ్మ్,
కానీ వ్యాలంటైన్స్ డే అంటే నాకు కూడా ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, నేను కూడా ఒక యూత్నే, నేను కూడా ఆ, ఉంటుంది కదా లైఫ్లో ఎవరికన్నా ప్రపోజ్ చేద్దాం, లేకపోతే ఎవరి చేతన్నా ప్రపోజ్ చేయించుకుందాం అనుకున్నాను.
మ్మ్, మ్మ్.
సడన్లీ మిమ్మల్ని చూడగానే జిగేల్మంది అనమాట. ఒకసారి స్పెట్స్ ఇచ్చి చూడొచ్చా? అరే చాలా బాగున్నారు నిజంగా, చూడకపోవడమే మంచిది. ఆ, చెప్పండి.
Thank you.
ఆ,
అంటే బ్లాక్ డే అన్నారు కదా,
ఆ, బ్లాక్ డేలో నుంచి వ్యాలంటైన్స్ డేకి వద్దాం.
ఆ, చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి. ఆ,
అయితే వ్యాలంటైన్స్ డే మీద మీ ఒపీనియన్ ఉందా లేదా? లేదా మీ ఒపీనియన్?
వ్యాలంటైన్స్ డే అంటే
ఇంతకీ మర్చిపోయాను, మీకు లవర్ ఉందా?
లవర్ లేదు, అందుకనే కదా చెప్తున్నాను.
ఆ,
మీకున్నారా? ఆ, మీకు లేరు, నాకు లేరు.
ఉమ్,
మీరు ఒప్పుకుంటే ఇద్దరు మింగిల్ అవుదాం. మరి ఏమంటారు ఈ వ్యాలంటైన్స్ డే రోజు నాడు ఒక
లేదండి లేదండి, అంత ఒపీనియన్ లేదు. ఎందుకంటే బతుకు మీద ఆశ ఉంది ఇంకా.
యా, అంటే నాకు బతుకు మీద ఆశ లేదనా?
నాకైతే బ్రతుకు మీద ఆశ ఉంది ఇంకా.
ఆ, అంటే లైఫ్లో సెటిల్ అవ్వాలి.
నేను సెటిల్ అవ్వాలి ఫస్ట్.
ఓకే, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఫ్యూచర్లో?
నేను ఫ్యూచర్లో ఏం చేయలేదు, మంచిగా నా జాబ్ నేను చేసుకొని మంచిగా సంపాదించుకొని.
ఉమ్, ఉమ్. మీ స్టడీ ఏంటి?
ఉమ్, నేను చదువుకోలేదండి.
మీ స్టడీ ఏంటి? చదువుకోలేదు. నెక్స్ట్ మీ నేను మిమ్మల్ని <laughs> క్వశ్చన్ చేస్తాను, మీరు నన్ను చేయాలి కదా.
ఉమ్, ఉమ్. చూసారా, ఇది టాలెంట్ అంటే.
ఆ, ఆ,
యాంకర్ నేను అడగాలి క్వశ్చన్స్.
అవునవును.
చూడండి, ఈయన క్వశ్చన్స్ వేస్తున్నాడు యాంకర్ ని. చూడండి, ఇది ఎంత దారుణం అమానుషం.
ఆ,
మీరు చెప్పండి నాకు, పబ్లిక్ చెప్పండి.
ఆ, అవును. ఆ, అసలు లవ్ అంటే నీ దృష్టిలో ఏంటి చెప్పు. లవ్ అంటే నీ లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
లవ్ అంటే నా ఒపీనియన్, నా దృష్టిలో అయితే లవ్ అంటే నాన్న ప్రేమ తప్పితే నాకు ఏ ప్రేమ తెలీదు.
ఓకే, చిన్నప్పటి నుంచి నువ్వు నీ స్టడీ ఎడ్యుకేషన్ నుంచి కూడా నీకు ఎవరు ప్రపోజ్ చేయలేదా?
ప్రపోజ్ చేసినా నాకు నాకు నథింగ్. మా నాన్న ప్రేమ ముందు ఏది నథింగ్.
ఆ, అంటే క్రష్ కూడా ఎవరు అనిపించలేదా నీకు?
లేదు,
నీకు ఎంతమంది ప్రపోజ్ చేశారు ఇప్పుడు వరకు?
నాకైతే ఎవరు ప్రపోజ్ చేయలేదండి.
ఈ రోజు నేను చేశాను కదా.
లేదండి, నేను ప్రపోజల్ కానీ తీసుకోలేదు.
అరే అరే తీసుకోలేకపోవడం అది నీ మీ- తీ- చేశారా లేదా అనేది మాత్రం నేను అడిగాను, క్వశ్చన్ అడిగిన.
నేను తీసుకోలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకోలేదు. నా క్రష్ అయితే ఉన్నారు, రామ్ చరణ్. ఉమ్.
రామ్ చరణ్ గారు ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ ఇక్కడ ఎవరన్నా ఉన్నారంటే మళ్ళీ వచ్చి మనల్ని కొడతారు, ఎందుకు వచ్చింది?
ఎందుకు కొడతారు? నేను ఫ్యాన్, నేను ఫ్యాన్.
సరే, ఆ, ఓకే ఓకే, ఆ, సరే. ఉమ్, నీకు క్రష్ లేరు అన్నావు, నీకు ప్రపోజల్ చేయలేదు అన్నావు అనమాట. ఇంతకు ముందే నేను చేసిన అప్పుడే మర్చిపోతున్నావు అంటే చూడు మరి.
నేను నే- నేను అనుకోలేదు కదా, అది మీ ఒపీనియన్, నా ఒపీనియన్ కాదు.
నీకు అంటే నువ్వు మింగిల్ అనమాట, నాకు తెలిసి నువ్వు మింగిల్ అనమాట.
నా అస్సలు కాదు,
నువ్వు సింగిల్ అయితే కాదు, మింగిల్ అని నాకు అర్థమైంది.
అస్సలు కాదు.
అది ఇప్పుడు నేను ఒక జోక్ చెప్తాను, ఆ జోక్ నువ్వు నవ్వు అంటే నువ్వు మింగిల్ అనమాట, నువ్వు నవ్వకపోతే నువ్వు సింగిల్ అనమాట.
చెప్పండి.
ఓకేనా?
నాకు యాక్చువల్లీ నవ్వే వస్తుంది.
అది నవ్వుతున్నావు అంటే నువ్వు మింగిల్ అని అర్థం, నాకు అర్థమైంది.
కాదు కాదు, యాక్చువల్ నాకు నవ్వే వస్తుంది. మరి ఇప్పుడు కాదు, నువ్వు నవ్వకు అంటే ఎవరికైనా నవ్వే వస్తుంది.
నా అవును, నువ్వు నవ్వకుండా అప్పుడు నువ్వు సింగిల్ కాబట్టి నువ్వు అంటే నువ్వు ఇప్పుడు మింగిల్ అనుకో, సో జోయల్ గా కలిసి ఉంటారు, జోక్స్ అండ్ ఫన్నీ ఫన్నీగా ఉంటది కాబట్టి ఆ, ఎట్లా అంటే ఆటోమేటిక్గా నవ్వు వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
సింగిల్ కాబట్టి ఏం చెప్పినా సరే ఏం సర్లే ఆ, అన్నట్టు ఉండాలి, ఓకేనా? నేను జోక్ చెప్తా, నువ్వు నవ్వాలి.
ఉమ్.
నవ్వవంటే నువ్వు మింగిల్, నవ్వు నవ్వుతే నువ్వు మింగిల్, ఓకే?
నవ్వాలి. ఉమ్.
నవ్వకపోతే సింగిల్, ఓకేనా?
ఉమ్.
ఓకే ఓకే, రెడీయా?
ఓకే ఓకే.
ఓకే, ఇప్పుడు ఏంటంటే నేను ఒక జోక్ చెప్తాను, ఆ జోక్కి నువ్వు నవ్వాలన్నమాట. నవ్వకపోతే అదే జోకు నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తా, ఓకేనా?
ఒక జోక్ ఒక్కసారి జోక్ అంటారు, మళ్ళీ మళ్ళీ అంటే జోక్ అన్నారు దాన్ని.
అదే నేను అంటున్నాను అసలు. ఇంకా నీకు ఎలగలేదు అనుకుంటా అయితే.
జోక్ అంటే జోక్ అంటే ఒకసారి హనీ.
ఇంతగా నీ పేరేంటి? హనీ. అంటే అంటే తేనెటీగల నుంచి వచ్చే హనీనా?
అఫ్కోర్స్ అయ్యి ఉండొచ్చు.
ఓకే. ఆ, ఆ, చెప్పు చెప్పు, ఏదో చెప్తున్నావు ఏంటి? అందుకే నువ్వు ఆల్రెడీ నవ్వవు అనమాట. నువ్వు నవ్వవు ఆల్రెడీ, నవ్వుతున్నావు అంటే నువ్వు మింగిల్ అని అర్థం.
ఉమ్, ఉమ్. నేను చెప్పాను కదా, నేను ఆల్రెడీ లవ్ లో ఉన్నా. అది ఫాదర్ ఫాదర్ లవ్ అది. అబ్బాయి ఎవరు లేరు, నేను చెప్తున్న కెమెరా ముందు.
అరే అమ్మ లవ్, ఫాదర్ అమ్మ పేరెంట్స్ లవ్ పక్కన పెడితే ఇంకా ప- ఇంకా వేరే లవ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు నువ్వు నన్ను అడిగే క్వశ్చన్ కూడా ఇదే కదా.
లేదు లేదు లేదు,
ఆ, సరే, నువ్వు నన్ను ఏం అడగాలనుకున్నావు అడుగు.
నేను అదే చెప్తున్నా, ఈ రోజు వ్యాలంటైన్స్ డే కదా, మీకు లవర్ ఉందా లేదా అని అడిగా.
లవర్ లేదు.
ఉమ్, ఓకే.
ఉమ్, నీకు కూడా లేదన్నావు.
అవును.
అవును, మరేం చేద్దాం?
ఉమ్. ఏం
ఏ కుర్రోళ్ళు ఏం చేయమంటారు మరి చెప్పండి.
చెప్పండి, కన్ఫ్యూజ్ చేస్తున్నాడు ఈయన, చూడండి కన్ఫ్యూజ్ మాస్టర్ లా ఉన్నాడు, కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
ఆ, ఆ.